చూసారు కదండి, ఈరోజు అయితే గ్రీన్ మటన్ అయితే చేశాను అనమాట. టేస్ట్ మొత్తం సూపర్గా వస్తుంది, తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను బగారా రైస్ చేశాను అనమాట. అలానే రైతా చేశాను. ఈ వీడియో వచ్చేసి వెజ్ ఛానల్లో ఉంటుంది, చూడండి. ఇప్పుడైతే మటన్ అయితే వండుతున్నాను. కేజీ మటన్ తెప్పించాను. ఒక హాఫ్ కిలో పక్కనైతే పెట్టాను. ఒక అరకిలో అయితే నీట్గా కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది పూర్తి వీడియో చూడండి. మిక్సీ జార్ తీసుకొని దీంట్లో పుదీనా కట్ట ఒకటి వేసాను. అలానే కొంచెం కొత్తిమీర వేసేసాను. పెద్ద సైజు ఆనియన్స్ అయితే వేస్తున్నానండి. అలానే పచ్చిమిర్చి ఒక పది తీసుకున్న, దాదాపు ఒక పది పన్నెండు తీసుకున్న పచ్చిమిర్చి కూడా పచ్చిమిర్చి కూడా తీసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదైతే మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా పేస్ట్లా చేశాను మొత్తము. కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అదైతే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూడు పావులు అయితే ఆయిల్ వేసానండి. స్టవ్ వెలిగించుకొని రెగ్యులర్గా వాడే చట్టి గిన్నె పెట్టుకొని దీంట్లో లవంగాయలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేసేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు ఇవైతే మగ్గనివ్వాలి. ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఏం అవసరం లేదు, ఆనియన్ పేస్ట్ పట్టుకున్నాం కాబట్టి మనం మొత్తం వేసేసి ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకోవాలండి. చిన్నగా వేసుకోండి. ఇలా మిక్సీ పట్టి పేస్ట్ వేయటం వల్ల ఏంటంటే ఆనియన్స్ ఇవన్నీ గ్రేవీగా వస్తుందండి మనకి బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. వైట్ అన్నంలో కూడా గ్రేవీ గ్రేవీగా ఉన్న బాగుంటుంది. అలానే చపాతీ పూరీలో కూడా బాగుంటుంది ఇలా మటన్ గ్రేవీతో చేసుకుంటే. ఇప్పుడు ఒకసారి గంటతో ఇలా కలుపుకోవాలి. ఎక్కువ నేను గ్రీన్ చికెన్ చేసేదానండి, సూపర్గా ఉండేది. చేసి చూపిస్తాను మీకు. ఇది ఒక ఐదు నిమిషాలు నూనెలో మగ్గనివ్వాలి పేస్ట్ మొత్తం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, ఈ పేస్ట్ మొత్తం మంచిగా ఆయిల్లోనైతే మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మటన్ యాడ్ చేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. హాఫ్ కిలో మటన్ అనమాట. ఇప్పుడు కలుపుకోవాలి.
అయిపోయింది మటన్ కర్రీ.
అలా అయిపోయింది కదా. ఇప్పుడు మటన్ని మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సన్నటి మంట మీద ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత అయితే తీసానండి. చూసారు కదా, మటన్ కూడా మంచిగా ఆయిల్లో మగ్గిపోయింది.
ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అడుగంటినట్టు అవుతుందండి. నేను ఎప్పుడు ఆ ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను, చికెన్ అయినా మటన్ అయినా వండేటప్పుడు. ఇప్పుడు వేస్తాను అనమాట. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి.
నాకు ఇష్టం.
అమ్మమ్మ కూడా బాగా చేస్తుంది కదా. అలానే పసుపు కూడా ఇప్పుడే వేస్తున్నానండి, ఒక స్పూన్ పసుపు వేస్తున్నా.
కారం అవసరం లేదు కదా.
ఇక కారం అవసరం లేదండి, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అయితే అవసరం లేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకొని కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలండి. ఇప్పుడైతే మూత తీద్దామండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకున్న తర్వాత మంచిగా మటన్ అయితే నూనెలో మగ్గిపోయింది. సాల్ట్ అయితే వేసుకోలేదు. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని సాల్ట్ వేసామండి. పచ్చిమిరపకాయలు అవి కారం ఉన్నాయా లేవో ఒకసారి టేస్ట్ చేద్దామండి. ఎందుకంటే కారం సరిపోతే మీరు ఇప్పుడు మళ్ళీ మనం రెగ్యులర్గా వాడే కారం కూడా వేసుకోవచ్చు. కారం సరిపోతుంది మాకు ఈ పచ్చిమిరపకాయలు ఘాటు సరిపోద్ది అనుకున్న వాళ్ళు ఇక కారం వేసుకునే అవసరం లేదు. ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఇప్పుడు ఉప్పు కూడా మంచిగా ముక్కకు అనేది పడుతుంది. మటన్ని కూడా వాటర్ పోసుకోకుండా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని సన్నటి మంట మీద ఉడికితే మటన్ ఉడికిద్దండి. నేను ఒక్కోసారి మటన్ అలానే చేస్తాను, సన్నగా కట్ చేసుకొని. సో ఇప్పుడైతే ఇవి కొంచెం పీసులు పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఒక రెండు గ్లాసులు అయితే వాటర్ అయితే పోసుకోవాలండి. ఇంకొక గ్లాస్ వాటర్ పోసేసి ఉడకనిద్దాము. ఒకసారి కలుపుకొని మొత్తం పూర్తిగా. ఇప్పుడు ఒకసారి మూత అయితే తీద్దామండి. చూసారు కదా, పోసిన వాటర్ అంతా దగ్గరగా అయితే అయిపోయిందనమాట. దీంట్లో చా కొంచెం కావాలంటే మీరు గ్రీన్ కలర్ వేసుకున్నారనుకో బాగా డార్క్ గ్రీన్ లాగా కనపడుద్ది. అది అవసరం లేదండి, ఫుడ్ కలర్ వేసుకున్న అవసరం లేదు. చూసారు కదా, ముక్క కూడా మంచిగా ఉడికింది. వాటర్ అయితే రెండు గ్లాసులు వాటర్ పోస్తే మొత్తం వాటర్ అంతా ఇనికి గ్రేవీ దగ్గరకు వచ్చేసింది. చూసారుగా, చిక్కగా వచ్చేసింది. గుంట గంటతో చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. నేను కావాలంటే మీరు గరం మసాలా వేసుకోనండి. నేనైతే ఒక పావు కిలో ధనియాలలో ఒక నాలుగు లవంగాయలు, యాలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క వేసేసి మిక్సీ అయితే పడతాను అనమాట. ధనియాలు కూడా లైట్గా వేయించి మా అమ్మ అయితే బియ్యము, ధనియాలు, లవంగాయలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేయించేసి రోట్లో కొంచెం ఎల్లిపాయ కూడా వేసి ధనియాల పొడి రోట్లో నూరిద్ది అనమాట. స్మెల్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేను కూడా మిక్సీ పట్టేటప్పుడు ఎల్లిపాయ వేస్తాను. చూసారుగా, మనకి పూరీలోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి, వేడివేడి అన్నంలోకి కొంచెం రెండు ముక్కలు వేసుకున్నా మనకి అన్నం మొత్తం కలిసింది. గ్రేవీ చాలా వచ్చింది ఇలా మిక్సీ పట్టి వేయటం వల్ల. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అసలు పుల్కాలోకి, పరోటా, రోట రోటీలోకి కూడా మస్తు ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి.
ఒక రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూసారు కదండి, ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి గ్రీన్ మటన్ చేశాను, అలానే బగారా రైస్ చేశాను అండ్ రైతా చేశాను.
అండ్ రైతా.
వేడి వేడి బగారా రైస్ అలానే మటన్. ఫస్ట్ మీకే అండి, మా వీడియోలు చూసే వాళ్ళకి, నాన్ వెజ్ ఛానల్ వాళ్ళకి ఫస్ట్ ముద్ద మీకే.
Happy Sunday. అంటే ఈ వీడియో ఎప్పుడు పెడతామో తెలీదు,
మండే పెట్టొచ్చు వీడియోని. సూపర్ ఉందండి బగారా రైస్, అలానే గ్రీన్ మటన్ సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.
Thank you so much for watching.